టంగుటూరి అంజయ్య గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎనిమిదవ ముఖ్యమంత్రి. ఆయన తెలంగాణలోని మెదక్ జిల్లాలో జన్మించారు. టంగుటూరి అంజయ్య గారు తన చిన్నతనంలో సుల్తాన్ బజార్ హై స్కూల్లో చదువుకున్నారు. దాని తర్వాత చదువుకోవడానికి ఆర్థిక స్తోమత లేకపోవడంతో హైదరాబాద్లోనే ప్రతిరోజు ఇరవై నాలుగు పైసలకు పనిచేసేవారు. మర్రి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ప్రభుత్వంపై అవినీతి ఆరోపణలు మరియు అసమ్మతి రావడంతో అప్పటి కాంగ్రెస్ అధిష్టానం మర్రి చెన్నారెడ్డి గారిని ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించి టంగుటూరి అంజయ్య గారిని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నియమించారు. అప్పట్లో టంగుటూరి అంజయ్య గారి మంత్రివర్గంలో అరవై ఒకటి మంది ఉండేవాళ్ళు. అందుకని ఆ మంత్రివర్గాన్ని జంబో మంత్రివర్గం అనేవారు. ఇదే కాకుండా చంద్రబాబు నాయుడు గారు మరియు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తిరుగుబాటు రాజకీయ నాయకులుగా ఉండేవారు. ఇక్కడ ఒక సంఘటనలో రాజీవ్ గాంధీ గారు టంగుటూరి అంజయ్య గారిని అవమాని అవమానించారు. దీనిని తట్టుకోలేక ఎన్టీఆర్ గారు టీడీపీ పార్టీని స్థాపించారు. హైదరాబాద్లో టి అంజయ్య గారి లుంబిని పార్క్ మరియు స్టాచ్యూ ఉన్నాయి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం.